నిర్మాణ రంగంలో అత్యంత ప్రధాన భూమిక పోషించే ముడి పదార్థం. దీంతోనే అనేక రంగాలు ముడిపడి ఉంటాయి. అటు నిర్మాణంతో పాటు కార్మిక, కర్షక సామాన్యులకు సైతం జీవనాధారం. ఈ ఇసుకే ఇప్పుడు అత్యధిక డిమాండ్ అయిపోయింది. అది ఏ స్థాయిలో అంటే ఇసుకే బంగారం అవుతుందా అన్నంత స్థాయిలో. ఓవైపు ప్రభుత్వం ఇసుక ఉచిత పాలసీని ప్రవేశపెడితే ఇసుకే బంగారం అంటున్నారేంటి, అనుబంధ విభాగాలు అల్లాడిపోతున్నాయేంటి అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు కదూ. నిజమే, ప్రభుత్వాలు పాలసీని ప్రకటించినా అమలు చేయటంలో క్షేత్రస్థాయి అధికారుల నిర్లక్ష్యం, నిర్వహణ వైఫల్యాల మూలంగా ఇప్పుడు ఏపీలో ఇసుక కొండెక్కి కూర్చుంది. అక్రమాలకు కనక వర్షం కురిపిస్తుండగా సామాన్యులకు, నిర్మాణ రంగానికి చుక్కలు చూపుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యుడి జీవితాన్ని కకావికలం చేస్తోంది. ఇందుకు కారణాలేంటి, కారకులెవరు, ప్రభుత్వం చెప్తుందేంటి, క్షేత్రస్థాయిలో జరుగుతుందేంటి తెలుసుకోవాలంటే ఈ ఇసుక కథను చూడాల్సిందే. నిర్మాణ రంగంలో ప్రధాన భూమిక పోషించే ఇసుక అందుబాటు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు గగనమైంది. ఈ ఇసుక నేతలకు కోట్లు కురిపిస్తుండగా నిర్మాణ రంగంలో ఉన్న వారికి మాత్రం నిద్రాహారాలు లేకుండా నానా పాట్లు పడేలా చేస్తోంది. ఇసుక ఆధారంగా ఉన్న అనేక రంగాలు నిర్వీర్యమవుతున్నాయి. ఇప్పుడు ఇసుక కోసం సామాన్యులు సైతం తంటాలు పడాల్సిన దుస్థితి నెలకొంది. ఇక జిల్లాలో ఇసుక రేవులు ప్రభుత్వ విధానాల చేతలకు, క్షేత్రస్థాయి అమలుకు కనీస పొంతన ఉండటం లేదు. పలుకుబడిన కలిగిన వారు కొందరు ప్రజాప్రతినిధుల అండదండలతో ఇసుకను కొల్లగొట్టుకుంటుండగా రాజా మార్గంలో ప్రభుత్వ విధానం ప్రకారం అవసరం తీర్చుకుంటూ ఆన్లైన్ల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి మైనింగ్ శాఖ మొండి చేయి చూపుతోంది. అంగట్లో అన్ని ఉన్నా అల్లుని నోట్లో శని అన్న చందంగా తయారైంది నెల్లూరు జిల్లాలో ఇసుక పంపిణీ విధానం. ఎక్కడికక్కడ పర్యవేక్షణ అధికారులు నిర్లక్ష్యం, ఆన్లైన్ విధానంలో కొట్టుకొచ్చినట్టు కనబడుతోంది. ఈ విచ్చలవిడి అక్రమాలు సామాన్యులకు, నిర్మాణ రంగంలో ఉన్న వారికి పెను శాపంగా మారుతున్నాయి. నెల్లూరు జిల్లాలోని పెన్నా నదిలో అపారంగా ఇసుక నిల్వలు ఉన్నాయి. దాదాపు పన్నెండు ఇసుక రేవులున్నాయి. వేల టన్నుల ఇసుక తెన్నెలు అందుబాటులో ఉన్నాయి. కానీ రాజమార్గంలో మైనింగ్ శాఖ ద్వారా ఆన్లైన్లో చుక్కలు చూపుతున్నారు ఆ శాఖ ఆన్లైన్ విభాగం అధికారులు. ప్రజాప్రతినిధుల పలుకుబడి అక్రమంగా అడ్డగోలుగా నది నుంచి ఇసుక తరలించే వారికి మాత్రం ఇటు మైనింగ్ శాఖ, అటు పోలీసులు కూడా ఇసుక తివాచీ పరుస్తున్నారు. దీంతో సామాన్యులకు ఇసుక అందక అల్లాడిపోతున్నారు. దినసరి కూలీలు ఆకలి కేకలు వేస్తున్నారు. ఇసుకే బంగారమైనదన్నట్లుగా తయారైంది నెల్లూరు జిల్లాలో పంపిణీ విధానం. పెన్నా నదిలో అటు సోమశిల నుంచి పన్నెండు ఇసుక రేవులున్నాయి. ఇందులో ఒక మూడు రేవులు మినహా మిగిలిన వాటిలో ఇసుక రవాణాకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే అదునుగా భావించిన కొందరు ప్రజాప్రతినిధులు యథేచ్ఛగా ఇసుకను కొల్లగొడుతున్నారు. పర్యవేక్షించి పరిరక్షించి నిర్మాణ రంగంలోని సామాన్యులకు ఇసుక అందుబాటులోకి తీసుకురావాల్సిన మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ మౌన ముద్రలో ఉన్నాయి. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అంటూ ప్రకటనలు చేస్తున్నా ఆచరణలో మాత్రం అది అందని ద్రాక్షను తలపిస్తోంది. ఇసుక పంపిణీ, తవ్వకాలలో ఉన్న నిబంధనలకు అధికారులు నీళ్లు వదులుతున్నారు. ఇదేమని ప్రశ్నించిన వారిపై పగ ప్రతీకార్చయాలతో రగిలిపోతున్నారు. విశాలమైన పెన్నా నదిలో ఎక్కడికక్కడ గుట్టలు గుట్టలుగా ఇసుక తెన్నెలు ఉన్నప్పటికీ డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకను తోడేస్తున్నారు. ఇసుక తవ్వకాలకు పడవల ఆపరేషన్ కోసం కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు. డ్రెడ్జింగ్ ద్వారా పెన్నా నదిలో ఇసుక తీయవద్దు, నిబంధనల ప్రకారం పర్యావరణాన్ని కాపాడుతూ నీటిలో ఉన్న ఇసుకను ఎలాంటి యంత్రాలు లేకుండా ఒక మీటర్ లోతు మాత్రమే ఇసుకను తోడాల్సి ఉంటుంది. ఒక మీటర్ లోతు మాత్రమే ఇసుకను తోడాల్సి ఉంటుందంటూ రాష్ట్ర ధర్మాసనం హైకోర్టు ఆదేశాలను ఇచ్చినప్పటికీ వాటిని అక్రమార్కులు తుంగలో తొక్కుతున్నారు. నెల్లూరు బ్యారేజీ సమీపంలోని పోతిరెడ్డిపాలెం, సంగం బ్యారేజీ సమీపంలోని సంగం, సూరాయపాలెం సమీపాల్లో మాత్రమే ఇసుకను తీసి వినియోగదారులకు అమ్మాలని ఉంది. ఇసుక విక్రయాలపై ప్రస్తుతం హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఇసుక అక్రమ రవాణా చేయకూడదు. నిబంధనలు, ప్రభుత్వ ఆదేశాలు ఇలా ఉంటే నెల్లూరు జిల్లాలోని కొందరు ఎమ్మెల్యేలు ఇసుక అక్రమ రవాణాని ప్రధాన ఆదాయంగా ఎంచుకున్నట్లుగా విమర్శలు ఉన్నాయి. తమ అనుచరుల ద్వారా అక్రమ రవాణాను ఆపకూడదంటూ ఆ శాసనసభ్యులు మైనింగ్, రెవెన్యూ, పోలీస్ అధికారులకు సూచిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో అక్రమార్కులు ఇసుక రవాణాపై నిబంధనలు పక్కన పెట్టి ప్రభుత్వానికి ఎలాంటి పన్ను చెల్లించకుండా ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. సహజంగా ఇతర రాష్ట్రాల్లో ఇసుకతో పోల్చుకుంటే పెన్నా నదిలో దొరికే ఇసుకకు మంచి డిమాండ్ ఉంది. పెన్నా నదిలో తెల్లని ఇసుక వస్తుంది. ఈ ఇసుక ద్వారా భవనాల నిర్మాణాల్లో అధిక గిరాకీ ఉంది. ముఖ్యంగా ప్లాస్టింగ్లో పెన్నా ఇసుకను వాడితే నిర్మాణాలు నాణ్యత బాగుంటుందని బిల్డర్స్ నమ్మకం. దీనివల్లనే పెన్నా నది ఇసుకకు అంతర్రాష్ట్రంగా డిమాండ్ ఏర్పడిందని నిర్మాణ వర్గాలు చెబుతున్నాయి. ఇది అక్రమార్కులకు ప్రధాన రాబడిగా మారిందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓపెన్ మార్కెట్లో యూనిట్ ఇసుకను తీసుకోవాలంటే సామాన్యులు అల్లాడిపోతుంటే అక్రమ మార్గంలో బడాబాబులు ఇసుకను కొల్లగొడుతున్నారని ఆరోపణలు బాహాటంగా వినిపిస్తున్నాయి.